తాతకు తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు అని ప్రూవ్ చేసుకుంటున్నాడు నారా దేవాంశ్. దేవాంశ్కి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్, ఒక్క కామెంట్ ఏంటి, చిన్న పిల్లడు కదా, అతని కోసం మీరు ఒక 1000 కామెంట్లు వేయండి, ఎంత సంతోషపడతాడు ఆ పిల్లడు. ఆ పిల్లడు ఈ వీడియో కామెంట్లు చదివేలా నేను చేస్తా. మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయండి. ఒక 500 పోనీ 1000 కాకపోయినా ఒక 500 కామెంట్లు కంగ్రాచులేషన్స్ నారా దేవాంశ్ అని రాయండి కింద. లేకపోతే మీ తెలుగులో అయినా శతమానం భవతనో శుభాకాంక్షలను ఏదో ఒకటి రాయండి పిల్లోడి మీద ఆశీర్వాదం లాగా కంపల్సరీ కామెంట్ చేయండి. 9 ఏళ్ల వయసులో అరుదైన రికార్డు సాధించి దేవాంశ్ ఔరా అనిపించుకున్నాడు. మనవడి విజయాన్ని తెలుసుకున్నటువంటి తాతలు cm chandrababu, నందమూరి బాలకృష్ణ, తండ్రి మంత్రి అయిన నారా లోకేష్లు దేవాంశ్కి ప్రత్యేక అభినందనలు తెలిపారు. టీవీలో ఇదంతా చూస్తూ chandrababu naidu ఎమోషనల్ కూడా అయ్యారు, కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకున్నారు. మంత్రి నారా లోకేష్ తనయుడు దేవాంశ్ చెస్ లో ప్రపంచ రికార్డు సాధించాడు. 9 ఏళ్ల Nara Devansh fastest checkmate solver, 175 puzzles అనేటువంటి ప్రపంచ రికార్డును సాధించాడు. ప్రతిష్టాత్మకమైన World Book of Records London నుంచి అవార్డును అందుకున్నాడు. అంతేకాకుండా తన ఆట తీరు, థ్రిల్లింగ్ ప్రదర్శనతో యువ chess prodigy Nara Devansh checkmate marathon పేరుతో ప్రపంచ రికార్డును కూడా దక్కించుకున్నాడు. ఈ రికార్డు సాధించేందుకు దేవాంశ్ క్రమక్రమంగా సవాలు చేసే చెక్మేట్ పజిల్ని క్రమంగా పూర్తి చేశాడు. ప్రసిద్ధి చెందినటువంటి క్రీడ నుంచి ఎంపిక చేసిన 5300 సమస్యలు కలయికల ద్వారా ఈ పోటీని రూపొందించుకున్నారు. తల్లిదండ్రుల ప్రోత్సాహం, కోచ్ మార్గదర్శకత్వంతో దేవాంశ్ రికార్డును సాధించగలిగాడు. ఇటీవల దేవాంశ్ మరో 2 ప్రపంచ రికార్డును కూడా సాధించాడు. అతను 7 డిస్క్ టవర్ ఆఫ్ హైనోయ్ కేవలం 1 నిమిషం 43 సెకండ్లు పూర్తి చేశాడు. 9 చెస్ బోర్డులను కేవలం 5 నిమిషాల్లో అమర్చాడు. మొత్తం 32 ముక్కలను వేగవంతంగా సరైన స్థానాల్లో ఉంచాడు. దేవాంశ్ ప్రపంచ రికార్డు ప్రయత్నాలని న్యాయ నిర్ణేతలు లండన్లోని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అధికారులు క్షుణ్ణంగా పరిశీలించారు. పట్టుదల, కృషి ద్వారా మన లక్ష్యాన్ని చేరుకోవచ్చని దేవాంశ్ నిరూపించాడు. పిల్లల అపారమైనటువంటి ప్రతిభకి, వారిలో దాగి ఉన్న అత్యుత్తమ నైపుణ్యాలకి మచ్చుతునక చెస్ ఛాంపియన్స్ గా అభివర్ణిస్తున్నారు. చిన్న వయసులోనే తనయుడు దేవాంశ్ సాధించిన విజయం మీద తండ్రి లోకేష్ స్పందిస్తూ, దేవాంశ్ లేజర్ షార్ప్ ఫోకస్ తో శిక్షణ పొందుతూ అత్యంత ప్రతిభ కనబరిచేవాడని తెలిపారు. గ్లోబల్ అరేనాలో భారతీయ చెస్ క్రీడాకారుల అద్భుతమైన చారిత్రాత్మక ప్రదర్శన నుంచి దేవాంశ్ ప్రేరణ పొందాడన్నారు. దేవాంశ్ కి చెస్ పాఠాలు నేర్పినటువంటి రాయ్ చెస్ అకాడమీకి ధన్యవాదాలు చెప్పారు లోకేష్. ఈ ఈవెంట్ కోసం దేవాంశ్ గత కొన్ని వారాలుగా రోజుకి 5-6 గంటల పాటు శిక్షణ పొందాడని లోకేష్ తెలిపారు. దేవాంశ్ కోచ్ కె రాజశేఖర్ రెడ్డి కూడా దేవాంశ్ విజయం మీద స్పందిస్తూ దేవాంశ్ సృజనాత్మకంగా చెస్ నేర్చుకునే ఒక డైనమిక్ విద్యార్థిగా అభివర్ణించారు. 175 సంక్లిష్టమైనటువంటి పజిల్ను ఆసక్తిగా పరిష్కరించగలిగిన మానసిక చురుకుదనం దేవాంశ్లో ఉందంటూ చెప్పుకొచ్చారు. నిజంగా పిల్లల్ని మనం మెచ్చుకోవాలి. ఈ కైండ్ ఆఫ్ ఫీల్డ్ లోకి దేవాంశ్ వెళ్ళడానికి తీసుకెళ్ళడానికి కూడా నారా లోకేష్ మెచ్చుకోవాలి. అయితే కొంతమంది ఏమంటున్నారంటే, ఇంత చురుకుగా ఉన్నటువంటి పిల్లాడికి ఎవరు పోలికలు ఇవి అని సరదాగా ఏదో ఎవరిని ఇది కాదు, chandrababu naidu పోలికలు వస్తే ఇంత చురుగ్గా అయ్యాడా, బాలకృష్ణ పోలికలు వస్తే, ఇద్దరు తాతల్లో ఎవరు పోలికలు వచ్చి ఇంత చురుగ్గా అయ్యాడు, తల్లిదండ్రుల పోలిక ఓకే, బ్రాహ్మణి కానీ లోకేష్ కానీ వాళ్ళు పక్కన పెడితే ఇద్దరు తాతల్లో ఎవరు పోలికలు ఇచ్చి పిల్లడిని చురుగ్గా అయ్యాడని కామెంట్ చేయండి సరదాగా. ఇదేదో ఎవరిని ఇది కాదు, chandrababu పోలికలు వస్తే అంత చురుగ్గా అయ్యాడా, ఇద్దరు లేక బాలకృష్ణ కామెంట్ చేయండి.